ఎన్డీఏ కూటమి అధికారం చేపట్టిన 16 నెలలుగా రాష్ట్రంలో ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మాజీ మంత్రి ఆర్కే రోజా విమర్శలు చేశారు. నగిరిలోని తన నివాసంలో దీపావళి వేడుకలు జరుపుకున్న రోజా మీడియాతో మాట్లాడారు. రైతుల ఆత్మహత్యలు, నిరుద్యోగుల వలసలు, ఆరోగ్యశ్రీ లేకుండా పేద ప్రజల ప్రాణాలు కోల్పోతున్నారని ఆరోపించారు. సరైన విద్య అందక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పాలవుతున్నారని మండిపడ్డారు. జగన్ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి వచ్చి పేద ప్రజలు దీపావళి కాంతులు నింపాలని కోరుకుంటున్నట్లు తెలిపారు.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి అంటే చెడు పైన మంచి సాధించిన విజయం. సో ప్రజల కష్టాలు దూరం చేస్తూ ప్రజల్ని హింసించిన నరకాసుని వధించిన సందర్భంగా సంతోషంగా అందరూ జరుపుకుంటున్న పండగ దీపావళి పండుగ. సో మన రాష్ట్రంలో కూడా నారా నరకాసురుడు చంద్రబాబు నాయుడు వల్ల అందరూ కష్టాలు పడుతున్నారు. 16 నెలలుగా రైతుల ఆత్మహత్యలు, నిరుద్యోగుల వలసలు, అలాగే ఆరోగ్యశ్రీ లేక చాలా మంది ప్రాణాలు పోగొట్టుకుంటూ విద్య, వైద్యం అన్నీ కూడా ఏ విధంగా చేస్తున్నారో మనం చూస్తున్నాం. సో మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన జగనన్న ద్వారా రావాలి, ప్రతి కుటుంబంలో ఇలా వెలుగులు నిండాలి, వాళ్ళ కష్టాలు దూరం అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి హ్యాపీ దివాళీ, సేఫ్ దివాళీ.